Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటో తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే పదహైదు కేజీల బాక్స్ నూట తొంభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం. మంచి క్వాలిటీలు ఉంటే నూట నలభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే నెంబర్ వన్ ఐటాలు అయితే మంచిగా క్వాలిటీ ఉంటే నూట నలభై నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే చాలా ఐటాలు అయితే పడుతున్నాయి. మంచి లాంగ్ పోయే కాయలు ఇవన్నీ. ఇంకా సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవి ఏమన్నా ఉంటే యాభై రూపాయల నుంచి నూరు, నూట పది, నూట ఇరవై రూపాయల వరకు అయితే పడుతున్నాయి. ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు కూడా మంచిగానే ఉన్నాయి. ఇవి కూడా కొంచెం లాంగ్ పోయే కాయలే మంచిగానే ఉన్నాయి. మంచి క్వాలిటీలు ఉంటే నూట నలభై నుంచి నూట డెబ్బై రూపాయల వరకు, కోలార్లో నూట తొంభై రూపాయలు టాప్ రేటు. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే నూరు రూపాయలు. ఇక్కడ క్వాలిటీ కొంచెం తగ్గాయి. ఉన్న దాంట్లో కొంచెం బాగుంటే డెబ్బై, ఎనభై, తొంభై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మిక్సింగ్లు అవన్నీ ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై, అరవై రూపాయల వరకు అయితే పడుతున్నాయి. కలకడ నూరు రూపాయలు టాప్ రేటు, కోలార్ నూట తొంభై రూపాయలు టాప్ రేటు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.